Hello, welcome back to HM vlogs.
ఈరోజు మనం ఈ వ్లాగ్లో ఎక్కడికి వెళ్తున్నాం అంటే మీరు తమ్నేల్లో చూసినట్టు స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. అది మన తెలంగాణలో ఆ వెంకటేశ్వర స్వామి టెంపుల్ the biggest అనమాట. అది మనం 6:40కి అయితే స్టార్ట్ అయ్యాం. ఇప్పుడు టైం వచ్చేసరికి 7:20 అయితే అవుతుంది. టెంపుల్కి అప్రాక్సిమేట్గా 10 వరకు అయితే వెళ్ళిపోతాం. డైరెక్ట్గా మిమ్మల్ని టెంపుల్ దగ్గర నేనైతే కలుస్తాను. అది let's continue the vlog. ఎలా ఉంది కాఫీ?
చూపించాడు
కింద పెట్టాడు.
చూపించాడు ఆల్రెడీ.
ఎగ్జాక్ట్ 10:01 అయితే అయింది. టెంపుల్కి వచ్చేసాం. ఇదే టెంపుల్ చూపిస్తా. స్టార్టింగ్ ఎంట్రీలోనే బ్రహ్మరథం అని ఒక ఫౌంటైన్ అయితే పెట్టారు. అదనమాట. ఇక్కడ నుంచి మనం పైకి వెళ్ళాలి
ఇందాక మనం ఎంట్రన్స్ చూసాం. అక్కడ ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్లో, I mean right సైడ్లో గరుడ మంతుడు ఉన్నాడు. ముందుకెళ్తే ఎంట్రన్స్, ఇది మన ఎగ్జిట్. ఇది వచ్చేసి కార్యసిద్ధి హనుమంతుడి యొక్క విగ్రహం ఇక్కడ ఉంది. ఒకసారి రష్ చూడండి ఎంతమంది ఉన్నారో. ఇప్పుడే HMTV వాళ్ళు కూడా వచ్చి ఇంటర్వ్యూ తీసుకుంటున్నారు.
ముఖంగానో ఉత్తరముఖంగానో ఉంటారు. కానీ ఒక్క గరుడాళ్వారు మాత్రము పడమర ముఖంగా స్వామికి అభిముఖంగా ఉంటారు. అట్లాగే ఇది మన ఆలయంలో ఈశాన్య భాగంలో దీనిని గరుడ మండపంగా పిలుచుకొని ఏకశిల మీద, అంటే ఒకే శిల మీద పెరియాళ్వార్ తెరియాళ్వార్ అని చెప్పి ముందు వైపున గరుడాళ్వారు, వెనక వైపున గరుడాళ్వారు వేంచేపు చేసుకొని స్వామికి ఎటు చూసినా కూడా క్షేత్రపాలకుడిగా ఉండి మనకు దర్శనమిస్తున్నారు. ఇక్కడ ఒక్కసారి అటు చూడండి, అష్టకుల నాగభూషణుడు అని చెప్తారు. అంటే ఒక్కసారి గరుడ భగవానుణ్ణి కనుక దర్శనం చేసుకుంటే, అందులో ఈ గరుడ మండపంలో ఈ స్వామిని దర్శనం చేసుకుంటే ఆయనకు ఉన్నటువంటి ఆ 8 దిక్కులు, 8 వైపులు ఉన్నటువంటి ఆ యొక్క సర్పాలను చూడండి. స్వామి యొక్క కుడి భుజము మీద, ఎడమ భుజము మీద, కంఠము మీద, శిరస్సు మీద, నాభి మీద ఉన్న ఆ సర్పాలన్నిటినీ చూస్తే గనక ఎవరైతే ఈ యొక్క సంతానము లేదో వాళ్లకు కాలసర్పదోషాలు ఎవరైతే ఉన్నాయో ఒక్కసారి ఈ గరుడాళ్వాన్ని దర్శనం చేసుకుంటే ఆ సంతాన దోషాలు తొలగిపోయి పుత్ర సంతానము కలుగుతుంది అని చెప్పి మనకు ఆగమ శాస్త్రంలో తెలియపరిచారు. అందుకని ఈ గరుడ మండపాన్ని సమస్త భక్తులు దర్శనం చేసుకోవడానికి ఏకశిల మీద అటు ఇటు రెండు వైపులా కూడా ఏర్పాటు చేసుకున్నాము.
అన్నమాట. అది కోనేరుకి వెళ్ళి ఒకసారి కోనేరు కూడా మనం ఇప్పుడు చూద్దాం.
ఇప్పుడే కోనేరు దగ్గరికి వచ్చాం. ఇందాక కింద దగ్గరలో చూసాం, ఇప్పుడు పైనుంచి వ్యూ చూద్దాం.
అయితే లైటింగ్తో నైట్ అయితే ఈ కోనేరు దగ్గర వ్యూ మొత్తం మేము ఒకసారి చూసాం, చాలా బాగుంది. అది ఆన్లైన్లో కూడా చూసాం.
టెంపుల్ వ్యూ కూడా చాలా బాగుంది నైట్ టైం. చూస్తే హైవే ఉంది, ఇక్కడ రైల్వే ట్రాక్ ఉంది. మనకి హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది టెంపుల్. హైవే మీద చూస్తే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది టెంపుల్. మార్నింగ్ టైం ఇలా కనిపిస్తుంది అంటే నైట్ టైం లైటింగ్లో చాలా బాగుంటుంది. పార్కింగ్ ఏరియా వస్తుంది. వెహికల్స్ ఇటు పైకి కూడా వస్తాయి, కానీ ఇప్పుడు మనం పైకి వెళ్తే అక్కడ ఉన్న పాదాలు మిస్ అవుతాం, దేవుడి వారి పాదాలు. ఇవన్నీ 7 ద్వారాలు. అలా మనం ఆ 7 ద్వారాలు దాటుకొని ముందుకు వెళ్ళిపోతే తర్వాత మనకు అక్కడ గుడి అద్భుతంగా కనిపిస్తుంది. అటు చూసుకుంటే స్వర్ణగిరి దేవస్థానం అని చెప్పి మంచిగా డెకరేషన్ చేశారు.
మనకి ఇక్కడ హనుమంతుడి దగ్గర ఇందాక జయగంట ఉంటుందని చెప్పాను కదా, ఆ జయగంట ఏంటంటే అది కొట్టిన తర్వాత ఒక కోరిక కోరుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుద్ది, మనకు అసలు అపజయం ఉండదు, అంతా జయమే అన్నట్టు ఇక్కడ అయ్యగారు అయితే చెప్పాడు. ఇప్పుడు మనం కూడా ఒకసారి వెళ్ళి గంటనైతే కొనుక్కుందాం.
మన రాజగోపురంలో కూడా స్వామివారు అక్కడ దర్శనమిస్తున్నారు. ఒకవైపు గరుడ ఆళ్వారు, మరొక వైపు హనుమంతుడు. అట్లాగే పద్మంలో ఆ రంగనాథుడి యొక్క నాభిలో బ్రహ్మదేవుడు ఉద్భవించి మనందరికీ దర్శనమిస్తున్నారు. అట్లాగే ఆ రాజగోపురం మనకు సుమారుగా 58 అడుగుల ఎత్తు ఉన్నది. దాని మీద విశేష స్వామివారి పరివార దేవతలు అంటే శ్రీ మహావిష్ణువు రూపము, అనంత పద్మనాభుడు, వాసుదేవ సంకర్షణ ప్రద్యుమ్న అచ్యుత అనంత పురుష గోవింద, ఇట్లాంటి ఆ పరివార దేవతలందరినీ కూడా వాటి మీద శిల రూపంలో మనం ఏర్పాటు చేసుకున్నాము. ఒక్కసారి అందరూ కూడా గమనించండి, ఆ పైన ఉన్నటువంటి ఆ శిఖర దర్శనం చేసుకుంటే గనక మనకు ఎంతో పుణ్య విశిష్ట ఫలితం లభిస్తుంది. అట్లాగే ఒక్కసారి స్వామివారి యొక్క గర్భాలయం మీద ఉన్నటువంటి ఆ సుదర్శన చక్రాన్ని గమనించండి. మనకు ప్రముఖ వైష్ణవ పుణ్యక్షేత్రం శ్రీరంగము, అహోబిళము, భద్రాచలము ఇలాంటి పుణ్యక్షేత్రాలలో ఎలాగైతే ఆ యొక్క శిఖరం ఉంటుందో అలాగే మనకి ఇక్కడ సుదర్శన చక్రాన్ని మనకి ఇక్కడి నుంచి చాలా చిన్నదిగా కనిపిస్తుంది, కానీ అది సుమారుగా 6.5 అడుగులు ఎత్తుతో అక్కడ మనం ఏర్పాటు చేసుకున్నాము. చాలా చక్కగా ఆ సుదర్శన చక్రాన్ని ఒక్కసారి దర్శనం చేసుకుంటే సకల దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయని మనకు శాస్త్రము, ఆగమ శాస్త్రం తెలియపరుస్తుంది. ఒక్కసారి చూడండి అమ్మా అందరూ కూడా. అట్లాగే మన
ప్రజెంట్ మేమైతే గుడి చుట్టూ మాడవీధుల్లాగా పెట్టారు. ఇక్కడ చూడండి కనపడుతుంది అనుకుంటా, సౌత్ మాడ, అటు సైడ్ నార్త్ మాడ, అలా మాడ వీధులు పెట్టారు.
పాడతారు.
మేమైతే గుడి చుట్టూ అయితే ఇక్కడ నిన్న మన సీతారాముల వారి కళ్యాణ మహోత్సవం అయితే జరిగింది. ఇక్కడైతే బోర్డు పెట్టుంది. మీకు ఇక్కడ బిల్డింగ్ మొత్తాన్ని కూడా చూపిస్తాను బ్యాక్గ్రౌండ్లో.
అంతా బాగానే ఉంది కానీ గుడి దగ్గరకు వచ్చేది రోడ్డే కొంచెం ఇబ్బందిగా ఉంది. దర్శనం చేసుకోవడానికి తిరుపతి దాకా వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వచ్చి చేసుకోవచ్చు, కానీ తిరుపతికి వెళ్ళినప్పుడు వచ్చేంత వైబ్ ఈ టెంపుల్లో రావట్లేదు. తిరుపతికి టైంలో వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి రావచ్చు దర్శనం చేసుకోవటానికి. తిరుపతికి వెళ్ళే టైం ఉంది అనుకున్న వాళ్ళు తిరుపతి వెళ్ళటం బెటర్. ఇవాళ వెంకటేశ్వర స్వామి దర్శనం అయిపోయింది. అక్కడ నుంచి హైదరాబాద్ వచ్చాము. ఇప్పుడు టైం వచ్చేసరికి 3 అవుతుంది. సో ఇప్పుడు వెళ్ళేసి తినేసి ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాం. మేము ఇలాంటి వీడియోస్ చాలా చేసాము. ఒక ఇంట్రెస్ట్ ఉంటే మా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి ఒకసారి వాచ్ చేయండి.